గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషనం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. పరంపర గురువులకు వందనములు. శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల ప్రభువర్యులచే విరచితమైన ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో నలభై ఎనిమిదవ కందార్థమును గురుమూర్తి కరుణచే మనము మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, ఎరుకే ఇహ పర సౌఖ్యములెరుకే జ్ఞానంబు జ్ఞేయమెరుకే మోక్షం, ఎరుకే భక్తి విరక్తులు ఎరుకే సంకల్పమని నీ వెరుగు సత్కీర్తి, ఎక్కడి కౌరా ఎరుక సంపూర్తి, ఎరుకే జీవుండు ఈశుండెరుకే తదే కాత ఎరుకే సర్వమునే గుర్తెరిగి చెప్పితి కీలెరుగు సత్కీర్తి, ఎక్కడి కౌరా ఎరుక సంపూర్తి అని అంటున్నాడు. ఎరుకే ఇహపర సౌఖ్యము అంటే ఇహలోకమును, ఇహలోక సౌఖ్యము పరలోక సౌఖ్యము అనేటువంటివి మనకు రెండు విధాలుగా చెప్పినారు కదా. అంటే ఇహలోకం అంటే మనం ఉండేటువంటి ఈ ప్రపంచము, మరి పరలోకము అని అంటే అది స్వర్గలోకము. అంటే ఈ ప్రపంచము యందు ఈ ఇహమంటే ఈ స్థూల శరీరము స్థూల శరీరంతో కలిసి అనుభవించేటువంటి ఏ భోగాలు అయితే ఉన్నావో ఆ భోగాలన్నీ కూడా అది ఇహమందు కోరుకునేటువంటివి. అంటే స సౌఖ్యము అంటున్నాడు ఇక్కడ. అంటే సౌఖ్యము అంటే సుఖము. కష్టాన్ని ఎవరు కోరుకుంటారు? ఎవరు కోరుకోరు. కాబట్టి సుఖమే కోరుకుంటారు. కాబట్టి అందరూ మరి ఆ సుఖం కొరకే నానా ప్రయత్నాలు చేస్తున్నారు కదా, నేను ఆనందంగా ఉండాలి, సుఖంగా ఉండాలి అనే కష్టాన్ని ఎవరు కోరుకుంటారు అంటే ఎవరు కోరుకోరు. మరి ఆ విధంగానే ఇక్కడ ఇహమైనటువంటి సుఖాలన్నీ అంటే ఇక్కడ పుత్రులు లేకుంటే పుత్రులని, ధనము లేకుంటే ధనమని, ఇల్లు లేకుంటే ఇల్లు అని, మరి వాహనము లేకుంటే వాహనమని, ఇవన్నీ మొక్కులు మొక్కుకుంటున్నారు కదా. దేవుని దగ్గరికి పోయి ఏం కోరుకుంటున్నారంటే నేను సుఖంగా ఉండాలనేటువంటి, నాకు నా కుటుంబము, నా భార్య, నా పిల్లలు ఇవంతా సుఖంగా ఉండాలనేటువంటి దానికి సరిపడేటువంటి సౌఖ్యము అవన్నీ నాకు సమకూర్చాలనే భావంతో వాళ్ళు మరి పోయి దేవుళ్ళని ఆరాధించి మొక్కుకొని మరి వరాలు కోరుకుంటున్నారు కదా. అదంతా కూడా ఇహపరమైనటువంటిది. మరి పరమైనటువంటిది ఇక్కడ అంటే అది స్వర్గలోకము, అది సూక్ష్మ శరీరముతో అనుభవించేటువంటి పరలోక భోగములు. ఏవంటే ఆ పరలోకం అనేటువంటి దాన్ని మనం స్వప్నంలో ఏవేవేవో మనకు తెలియనటువంటి అనుభూతులనేటువంటిని ఆనందిస్తాము కదా, కోరుకుంటాము కదా, అవి మనకు నెరవేరినట్లు మరి రంభా ఊర్వశి మేనక తిలోత్తమ అనేటువంటి ఏ భోగాలు అయితే ఉన్నవో, పదవులు అనేటువంటి ఇంద్ర పదవులు అనేటువంటి సాలోక్య సామీప్య సారుజ్య ఇవనేటువంటి ఏ పదవులు అయితే ఉన్నవో ఆ పదవులను పొంది నేను ఆనందంగా ఉండాలనేటువంటి అది కూడా ఒక కోరికనే. కాబట్టి మరి ఇహపరమైనటువంటి కోరికలు, పరసంబంధమైనటువంటి కోరికలు వాటిని కోరుకోవడం, వారు కోరుకునేది కూడా ఈ ఇహపరమైనటువంటిది కోరుకునేది ఎరుకే, పరలోక సంబంధమైనటువంటి కోరిక అనేటువంటిది కూడా కోరుకునేది ఆ ఎరుకనే. కాబట్టి ఒకసారి కుంతీదేవి శ్రీకృష్ణ పరమాత్మ అన్నీ అయిపోయిన తర్వాత మరి మేనత్త కదా, అత్తని మరి నువ్వేమన్నా కోరుకుంటే కోరుకోమని చెప్పి అడిగినాడట శ్రీకృష్ణ పరమాత్మ. అంటే ఆమె నాకు ఎప్పటికీ కష్టాలే ఉండాలి శ్రీకృష్ణ, నాకు ప్రసాదించు అని చెప్పి కోరుకున్నదట ఆమె. అంటే ఈమెమి అందరూ సుఖాన్ని కావాలని కోరుకుంటే ఈమె కష్టాలు కావాలని కోరుకుంటుంది ఏమి అని చెప్పి ఆశ్చర్యపోయినాడట. ఎందుకు ఆ కోరిక కోరుకుంటున్నావు అని అంటే, ఆ కష్టము ఉన్నప్పుడే కదా నాయన నేను కృష్ణ అని నామస్మరణ చేసేది. ఆ నామస్మరణలో ఉన్నటువంటి ఒక ఆనందభూతి ఏదైతే ఉన్నదో అది నీకు తెలియదు, అది నేను అనుభవించినాను కాబట్టి మరి కష్టంలో ఉన్నటువంటి సుఖం అనేటువంటి ఆనందం ఏదైతే ఉన్నదో ఆ ఆనందం అనేటువంటిది అది గురునామస్మరణ. ఆ గురునామస్మరణ నాకు సుఖం ఉన్నట్లయితే నిన్నెందుకు నేను నామస్మరణ చేస్తాను, కాబట్టి నాకు కష్టం ఉన్నప్పుడే శ్రీకృష్ణ అని నేను స్మరణ చేస్తే నీవు వచ్చి రక్షిస్తున్నావు కదా, మరి ఆ యొక్క అనుభూతి అనేటువంటిది నాకు కలుగుతుంది కదా నాయన, అందుకొరకే నాకు ఎప్పటికీ కష్టాలు అనేటువంటివి ఉండాలని కోరుకుంటున్నాను అన్నదట. ఓహో, ఇదేం చిత్రం అని చెప్పి ఆయన ఆశ్చర్యపోయినాడట. అంటే అంతటి మహత్తరమైనటువంటి మరి ఆ కష్టాలు అనేటువంటివి ఉన్నప్పుడే మరి మానవుడు భగవంతుని కోరుకుంటాడు. కానీ సుఖం ఉంటే వాడు కోరుకుంటాడంటే కోరుకోడు. అంటే కష్టము కోరుకునేది ఈ ఎరుకనే, సుఖాన్ని కోరుకునేది కూడా ఎరుకనే. అందుకొరకే సంకల్పో బంధ అని అన్నారు కదా. ఆ సంకల్పం అనేటువంటిదే ఒక బంధము, కోరిక అనేటువంటిదే ఆ బంధము. కాబట్టి అక్కడ కోరుకున్నది మరి ఇక్కడ కుంతీదేవి ఏమి అని అంటే ఆ ఆనందభూతి అనేటువంటిది, కోరిక లేదు అక్కడ, సౌఖ్యము లేదు, ఆనందము లేదు, కోరిక లేదు. ఆ గురునామస్మరణ ఏదైతే ఉన్నదో దానిలో తరించడమే, దాన్ని అందు విరాగము చెందడము అని దాని అర్థము. కాబట్టి ఇక్కడ మరి సంకల్పో బంధ అనేటువంటి మానవులు ఈ కోరుకునేటువంటి ఈ కోరికలు ఏవైతే ఉన్నదో ఆ కోరికల వలన ఏమైతున్నాడు ఇక్కడ అంటే సంకల్పో బంధ, మన మనస్సానాం సంకల్పో బంధ అని అప్పుడు ఆ మనస్సు అనేటువంటిది ఏదైతే కోరుకుంటుందో ఆ కోరిక అటువంటిదే ఆ బంధములో చిక్కుతున్నావు. ఎలా అంటే భరతుడు మరి రాజ్యాన్ని అవన్నిటిని కూడా భార్య పిల్లలకు అప్పచెప్పి సర్వసంగ పరిత్యాగి అయి అడవులకు పోతాడు కదా. మరి అడవిలోకి పోయినప్పుడు అక్కడ ఒక ఒక జింక, అది గర్భిణితో ఉన్నటువంటి ఒక జింక, మరి ఆ జింక ఏదైతే ఉందో ఆ పులి యొక్క భయానికి అది ఆశ్రమం ముంగడికి వచ్చి, ఆ భరతుని యొక్క ఆశ్రమం ముంగడికి వచ్చి అది ప్రస ప్రసవించి పిల్లని కానీ అది చనిపోతుంది భయానికి. ఆ చనిపోయినప్పుడు ఆ భరతుడు బయటికి వచ్చినప్పుడు ఆ తల్లి చనిపోతుంది, తల్లి అని పిల్ల కదా అని చెప్పి ఆ జింకని పెంచుతాడు. పెంచుతూ ఒకరోజు ఉదయం సమయాన మరి అది ఆటలాడుకుంటూ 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 అది ఒక్కొక్క బండని ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ అది గుట్టపైకి ఎక్కుతుంది. దాన్ని పట్టుకోవాలని మరి భరతుడు మరి సాధిన ప్రేమ కదా, పెంచిన ప్రేమ కదా, ఆ ప్రేమతోని ఆ దాన్ని పట్టుకోవాలని పోతాడు. అది పోతే ఏం చేస్తుందంటే అది దాని స్వభావం అది, ఎందుకంటే గిత్త ఆ గిత్తలతో అది ఎగరడం దాని స్వభావం కాబట్టి ఆ పిల్ల ఏం చేస్తుందంటే ఎగిరి ఎగిరి అది ఒక గుట్ట మీదకి వెళ్ళి కింద దునుకుతుంది. దునికితే దాన్ని పట్టుకున్న దానిపై కాలు జారి బండ మీదకి వెళ్ళి జారి అతడు కింద పడి చనిపోతాడు. చనిపోయి మరి మళ్ళీ జింకగా పుట్టినాడు అనేటువంటి దాన్ని మనం పురాణంలో తెలుసుకున్నాం కదా. అంటే ఏమైంది ఇక్కడ, ఆ సంకల్పం అనేటువంటి బంధమే మళ్ళీ ఇంకో శరీరములకు అది వచ్చేసింది. అంటే ఈ ఉపాధే వస్తుంది అనేటువంటిది ఉందా అంటే లేదు. కాబట్టి ఈ ఉపాధి లోపటనే ఆ సంకల్పం అనేటువంటిది, అందుకొరకే సంకల్పో బంధ మోక్షాపేక్ష మరి బంధ అని కూడా అన్నారు. కాబట్టి ఆ మోక్షం అనేటువంటిది, ఆపేక్ష అనేటువంటిది కూడా ఒక బంధమే. కాబట్టి ఆ బంధం ఎంతవరకు ఉంటుంది అంటే ఆ బంధము నేను ఉన్నంత వరకు ఆ బంధము తప్పదు. కాబట్టి ఆ నేను లేక చేసుకోవడమే ఆ బంధము నుండి విముక్తి. నేనున్నంత వరకు బంధము ఉంటుంది. కాబట్టి ఈ బంధము, ఈ శరీర బంధంలో ఉన్నప్పుడు భార్య పిల్లలు ఇవన్నీ ఉన్నాయి. ఈ బంధం నుంచి ఎప్పుడైతే ఇది బయటికి పోతుందో మళ్ళీ ఒక బంధాన్ని తొడుక్కుంటుంది. అది అది జింక కావచ్చు, ఉపాధి, ఏ ఉపాధిలో అయినా అది అది ధరిస్తుంది. కాబట్టి ఆ ఉపాధిని ధరించినప్పుడు ఆ ఉపాధి బంధాన్ని అది ఆచరించవలసిందే. కాబట్టి ఎలాంటి ఆ బంధములో చిక్కినాడు కదా మరి భరతుడు. కాబట్టి అలాంటి బంధం అనేటువంటిది మీ యొక్క గురునామ స్మరణ లోపల లేకుండా పోతుంది అని చెప్పి అక్కడ కుంతి ఎప్పటికీ కష్టాలు కావాలని కోరుకున్నానయ్యా అని చెప్తుంది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మరి మోక్షమన్నా బంధమే. కాబట్టి జ్ఞానము జ్ఞేయమన్నా అది ఎరుకనే. అంటే జ్ఞాన జ్ఞాన జ్ఞేయము అంటే మరి జ్ఞాత జ్ఞానము జ్ఞేయము అనేటువంటి ఇవి త్రిపుటులు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడు గురువుగారు అంటే ద్విపుటులను గురించి చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఆ జ్ఞానము అనేటువంటిది ఏదైతే ఉందో అది అది జ్ఞేయ స్వరూప జ్ఞానం జ్ఞానం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది జ్ఞేయము. కాబట్టి ఆ జ్ఞానం అంటే ఏది ఇక్కడ అంటే జ్ఞానం అనగా గుర్తించున్నది, జ్ఞేయం అనగా గుర్తింపబడినటువంటిది. అంటే ఆ ఏది గుర్తెరుగుతుందో ఆ జ్ఞానము దేన్ని తెలుసుకుంటుందో ఆ తెలుసుకునేటువంటి ఆ దృశ్య పదార్థమైనటువంటిదే అది జ్ఞేయము. అంటే జ్ఞా జ్ఞానమునకు కనబడేటువంటి వస్తు సముదాయం రూపం ఏదైతే ఉన్నదో ఆ దృశ్యం, ఆ దృశ్యం అంతా కూడా జ్ఞేయ స్వరూపమైనటువంటిది. ఆ జ్ఞానముతో సూచేటువంటిది ఏదైతే ఉన్నదో తెలివి, ఆ జ్ఞానమే అది తెలుసుకునేటువంటిదే జ్ఞానము. ఆ జ్ఞానము జ్ఞేయము అంటే ఆ కంటి ఆ సూపునకు కనబడేటువంటి వస్తు సముదాయం అంతా కూడా అది జ్ఞేయ స్వరూపమైనది ఇది. కాబట్టి అందుకొరకే మనకు దృగ్దృశ్య వివేకము అని చెప్పి మనకు చెప్పినారు. కాబట్టి ఇది ద్విపుటులు లోపట చెప్తున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా చెప్పుకున్నాము కదా మనము, ద్వంద్వైక ఏకము ఏకైక ద్వంద్వ రూపంలో ఇవి మనకు తెలియబడుతున్నవి అని చెప్పి. కాబట్టి ఆ విధంగానే ఇక్కడ మరి మోక్షం అంటే కూడా చెప్పుకున్నాము కదా. మోక్షం అనేది కూడా ఒక ఆపాక్ష ఆపేక్ష, మోక్షాపేక్ష బంధ అన్నాడు కదా. మోక్షం అంటే ఏంది ఇక్కడ అంటే విడుదల. దేని నుండి విధ విడుదల అంటే ఈ బంధము నుండి విడుదల. అంటే ఈ జన్మ నుండి విడుదల ఉన్నప్పుడే నువ్వు చేసుకునే లేక చేసుకునేటువంటిది అది జన్మరాహిత్యమైనటువంటిదే నిజమైనటువంటి మోక్షము. కాబట్టి అలాంటి మోక్షము అది ఆపేక్ష కూడా మనకు వేదాంతంలో చెప్పబడినటువంటి మోక్షము కూడా అది ఎరుకనే. కాబట్టి ఇక్కడ మరి అది కూడా ఎరుకనే అంటున్నాడు. కాబట్టి ఎరుకే భక్తి విరక్తులు ఎరుకే సంకల్పమని నీ వెరుగు సత్కీర్తి. భక్తి అంటే ఎరుకే భక్తి. భక్తి అంటే భయముతో కూడినటువంటి ప్రేమ ఉన్నదే భక్తి. ఒక భక్తి అంటే భయంతో కూడినటువంటి వాడు దగ్గరికి వస్తాడా అంటే రాడు. ఆ భయంలో ఏముండాలి అంటే ప్రేమ కూడా ఉండాలి. ఆ ప్రేమ అనేటువంటిది ఒక యుక్తి. ఆ యుక్తి సాధించినటువంటి వాడే భక్తిపరుడు. కాబట్టి భక్తితో ఆ యుక్తి అనేటువంటిది ఆ గురు రహస్యాన్ని తెలుసుకునేటువంటిదే ఆ భక్తి అనేటువంటిది. అని భక్తు భయంతో కూడినటువంటి ప్రేమనే భక్తి.
కాబట్టి ఆ విధంగా ఇక్కడ భక్తి అనేటువంటి దానికి మనకు తెలియజేస్తున్నాడు. అని అంటే ఇక్కడ మరి విరక్తి అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దానినంతా కూడా సన్యసించడమే మరి విరక్తి అంటే విరాగము. అంటే దేని యందు అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దాని యందు మరి లౌకికమైనటువంటి ఆ ఆపేక్ష లేక మరి పరమార్థము అనేటువంటి దాని యందు చింతన ఎప్పుడైతే నీకు కలుగుతుందో ఈ ప్రపంచ విషయముల యందు ఈ మనసు అనేటువంటిది అది అసహించుకుంటుంది. కాబట్టి ఆ ప్రపంచం అనేటువంటి విషయాదుల యందు అసహించుకొని పరమాత్మ యందు గురుమూర్తి చెప్పేటువంటి బోధ యందు ఆసక్తి కలగ కలగడమే విరక్తి. కాబట్టి విరక్తి అనేటువంటిది అది ఒక గురువు కరుణచే ఆ గురు బోధ అనేటువంటిది విన్నప్పుడు ఏమవుతుందంటే ఆ పరమార్థికము వైపు అది పరమాత్మ వైపు ప్రయాణం చేస్తుంది. కాబట్టి మనసు ఆ మనసు అనేటువంటిది ఈ ప్రపంచ విషయాదుల యందు ఉన్నా అది అసహించుకుంటుంది, వాటి జోలికి పోదు. కాబట్టి ఎంతవరకు ఉండాలో అంతవరకు అది దాని అదుపు లోపట అది ఉంచుకుంటుంది. కాబట్టి అది విరక్తి. కాబట్టి భక్తి విరక్తులు ఎరుకే సంకల్పమని ఎరుగు సత్కీర్తి. అంటే సంకల్పం అంటే కార్యసాధనకు మొదటి అంశము ఆ సంకల్పమే బంధం అని చెప్పుకున్నాము కదా. మరి ఆ సంకల్పం కూడా ఆ ఎరక ఉంటేనే దానికి సంకల్పం ఉంది, కానీ ఆ ఎరక లేకుంటే సంకల్పం ఎక్కడ ఉంది అంటే లేదు. కాబట్టి ఎరకనే అది సంకల్పము చేసి అది కార్యకారణములు అనేటువంటి దానిని కూడా తెలుసుకుంటుంది. కార్యకారణ రూపమైనటువంటిది తానే కాబట్టి ఆ బంధమే సంకల్ప బంధ, అది బంధంగా మారింది. కాబట్టి మరి ఆ సంకల్పము కూడా ఎరుకనే. నీవెరుగు నీవెరుగు సత్కీర్తి ఎక్కడికవురా ఎరుక సంపూర్తి అని అంటున్నాడు. అంటే ఈ నీవెరుగు సంకల్పం అని ఉన్నది ఎరుకే కదా, ఎరుక ఏదైతే ఉన్నదో ఎరుగు సత్కీర్తి, ఈ సత్కీర్తి అని ఇక్కడ సంబోధన చేస్తున్నాడు. అంటే సత్కీర్తివంతుడు, సత్కీర్తివంతుడా అని సంబోధన చేస్తున్నాడు శిష్యుణ్ణి. అంటే సత్కీర్తి అనేటువంటిది మంచి ప్రవర్తన కలిగినటువంటి వారిని సత్కీర్తివంతులు అని అంటారు. అంటే రాముడు మరి సత్కీర్తివంతుడు కాబట్టి అందరి మన్ననలను పొందినాడు కదా. మరి కైక కూడా కోరుకుంది కదా, ఏమని, ఈ భరత ఈ రాజ్యమంతా కూడా భరతునికి కావాలనేటువంటిది కోరుకొని భరతునికి భరతుని కొరకు తన కొడుకు కొరకు సామ్రాజ్యాన్ని కోరుకొని మరి శ్రీరామచంద్రుడిని బయటికి నీవు నా అడవులకు పోవాలంటే ఆ కోరిక మేరకు ఆయన బయటికి వెళ్ళినాడు కదా, ఆయన సత్కీర్తిని పొందినాడు. మరి ఇక్కడ కైక అపకీర్తిని పొందింది. కాబట్టి అపకీర్తి అనేటువంటిది శిష్యుడు మరి గురువుకు ఆ సంకీర్తి అనేటువంటిది సత్కీర్తి అనేటువంటిది ఎప్పుడు తెస్తున్నాడో మరి గురువు అది మన్ననలను పొందుతుంటాడు, పొగడబడతాడు, అందరిచే మరి పూజింపబడతాడు, సేవింపబడతాడు. ఎవరి వల్ల అంటే శిష్యుల వల్ల. శిష్యులు అంత గట్టి సత్కీర్తివంతులైనప్పుడు గురువు ఆ సత్కీర్తిని పొందుతుంటాడు.
కాబట్టి మనకు దానికి నిదర్శనం ఏంటంటే ఇక్కడ వాల్మీకి వాల్మీకి మొదలు ఆ అపకీర్తి పొందినటువంటి వాళ్ళే వాడే కదా అందరినీ కొట్టి తిట్టి సంపి చేసినటువంటి వారు లాస్ట్కి వస్తే మరి సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం సంభాషణం తీర్థ కోటి సేవనం కోటి తీర్థ సేవనం మరి వందనం ముక్తిదాయకము అని అన్నట్లు ఎప్పుడైతే ఆ నారద మహర్షి దర్శనం జరిగిందో అతనికి అప్పుడు ఆ పుణ్యం అనేటువంటిది లభించింది. ఆ పుణ్యం అనేటువంటిది ఎప్పుడైతే లభించిందో మరి అతడు ఒక మంత్రం చెప్పినప్పుడు ఆ మంత్రముని జపం చేసుకుంటూ రామ రామ అనేటువంటిది మంత్రాలు కూడా ఆ వల్లె వేసటానికి కూడా నోరు తిరిగినటువంటి అతడు మరి ఆ యొక్క దేహముపై అభిమానం వదిలి ఆ శరీరంపై అభిమానం వదిలి పుట్ట పెరుగుతుంది కదా, ఆ పుట్ట పెరిగినా అతడు కూడా దాని అందు అభిమానం లేక ఆ తపస్సు అందే ఆ నామస్మరణ అందే ఆ దాని యొక్క నిమగ్నం అయిపోతాడు కదా. ఆ నిమగ్నం అయిపోయినప్పుడు మళ్ళీ ఒక నారదుడు అక్కడి నుంచి వచ్చేటప్పుడు పెద్ద పుట్ట పెరిగి రామ రామ అనేటువంటి శబ్దం వినబడుతుంది కదా. అప్పుడు అతడి కమండలంలో ఉన్నటువంటి నీళ్ళను తీసుకొని ఆ పుట్ట మీద చల్లినప్పుడు అది వాల్మీకి అనేటువంటిది, ఆ వాల్మీకము అనేటువంటిది ఆ పుట్ట నుండి ఆ యొక్క అతడు ఆ పుట్ట నుండి పోయి అతడు ఇంకొక శరీరము గడ్డముతో మరి అతడు కూర్చున్నటువంటి ఆ వైరాగ్యంతో శరీరం మీద భ్రాంతి లేక భ్రమలేక ఉన్నాడు కదా. అలాంటి స్థితిలో అతని కమండలంలో ఉన్నటువంటి నీళ్లతో చల్లినప్పుడు లేస్తాడు కదా. అప్పుడు ఏమీ నీకు ఆనందం కలిగింది, మరి ఆ మంత్రము తీయగా ఉన్నదా పుల్లగున్నదా అని అడిగినప్పుడు అతడు మధురా మధురం మధురం మధురాక్ష మధురం రామనామమే మధురము అని చెప్పి అంటాడు కదా. ఆ మధురమైనటువంటిది మధుర మాధుర్యమైనటువంటి మధురము మధురా మధురాతీతమైనటువంటిది ఆ రామ మంత్రం అనేటువంటి దాని గురించి అయ్యా మీరు చెప్పినటువంటి మంత్రము మధురాతి మధురంగా ఉన్నటువంటి దాన్ని ఎంత అని వర్ణించండి నేను చెప్పి అంటాడు కదా మహా వాల్మీకి. అప్పుడు అతడు అతనికి వాల్మీకి అని పేరు పెడతాడు కదా. కాబట్టి ఆ వాల్మీకి మహా రచయిత అయ్యి వాల్మీకి రామాయణాన్ని రచించి మరి ఇప్పుడు ఆ మరి వాల్మీకి రామాయణము మనం చదువుకుంటున్నామనంటే మన్ననలు పొందినాడు కదా. అలాంటే ఎవరి వల్ల అంటే నారదుని యొక్క అనుగ్రహము మంత్రోపదేశం వలన అనుగ్రహం పొంది సత్కీర్తి పొందినాడు కదా వాల్మీకి మహర్షి, మహర్షి అయిపోయినాడు కదా. మరి ఆ విధంగా ఇక్కడ ఆ గురు కరుణకు పాత్రులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ అను గురు అనుగ్రహ భూషణానికి ఎవరైతే అనుగ్రహింపబడుతున్నారో వాళ్ళు ఈ యొక్క ప్రపంచంలో సత్కీర్తి అనేటువంటిది పొందుతారు. అలాంటి సత్కీర్తి అనేటువంటిది గురువుకు ఆ మన్ననలు అనేటువంటివి అందుతాయి. కాబట్టి అలాంటి వాడు సత్కీర్తివంతుడా అని చెప్పి ఇక్కడ శిష్యుణ్ణి సంబోధిస్తున్నాడు గురువు. ఎక్కడి కౌరా ఎరుక సంపూర్తి ఎక్కడికి దీని గురించి నీకు చెప్పాలి ఎరుక అంటే ఇది హనుమంతుని తోక వలె, హనుమంతుని తోక కన్నా అద్దున్నది కానీ దీనికి అద్దు లేదు, ఎంత అని దీన్ని వర్ణించను నేను. కాబట్టి ఎరుకకు సంపూర్తి అనేటువంటిది లేదు. కాబట్టి మరి ఇది సర్వ సర్వమానవ సృష్టి అయినటువంటి ఈ ప్రపంచమంతా కూడా ఎరుక ప్రపంచమే అనేటువంటి దానిని నీవు తెలుసుకోమని తెలియజేస్తున్నాడు. ఎక్కడికౌరా ఎరుక సంపూర్తి, ఎరుకే జీవుండేషు ఎరుకే జీవుండు ఈశుడెరికే తదేకత ఎరుకే సర్వమునే గుర్తెరిగి చెప్పితి ఈ కీలు ఎరుగు సత్కీర్తి ఎక్కడి కౌరా ఎరుక సంపూర్తి అని అంటున్నాడు. ఎరుకే జీవుడు, ఎరుకే ఈశ్వరుడు. ఇక్కడ మరి ఈ ఎరుకే జీవుడు అని అంటే, జీవుడు అని అంటే ఎవరిక్కడ అంటే మన ప్రాణముల సంయోగంలో ఏర్పడినటువంటి పిండాండం ఎందలి ఈ పిండ శరీరం అనేటువంటి దానిలో మన ప్రాణ సంయోగంలో ఏర్పడినటువంటి చైతన్యం ఏదైతే ఉన్నదో అది జీవుడు. అంటే మనకి ఇక్కడ సాంఖ్యం ప్రకారంగా చూసినట్లయితే ఆ ఇరవై నాలుగు ఇంద్రియాలు ఏదైతే ఉన్నదో మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, ప్రాణేంద్రియములు ఐదు, జ్ఞానేంద్రియములు ఐదు, విషయేంద్రియములు ఐదు, కర్మేంద్రియములు ఐదు, మొత్తం ఇరవై నాలుగు తత్వాలకు అది ఇరవై నాలుగు తత్వాలతో కూడినదే జీవుడు అని పేరు. మరి ఆ జ్ఞానంతో కలుపుకుంటే ఆ ఇరవై ఐదు తత్వములకే ఈశ్వరుడు అని పేరు. మరి ఇంకొక మనము విధానముగా దాన్ని విచారించినట్లయితే మనకేం చెప్పినారు అంటే మరి ఇక్కడ మనకు అంతఃకరణ అంతఃకరణ అధిష్టాన చైతన్యము, అంతఃకరణ అధిష్టాన చైతన్య ప్రతిబింబము ఇక్కడ జీవుడు అని మనకు ఇక్కడ వేదాంతములో తెలియజేసినారు. మరి ఇక్కడ ఈశ్వరుడు అంటే ఎవరు అంటే మాయా, మాయా అధిష్టానము, మాయ అధిష్టాన చైతన్య ప్రతిబింబము, ఇది ఈశ్వరుడు. కాబట్టి మరి ఈశ్వరుడు అన్న ఎరుకనే, మరి ఇక్కడ మరి ఇక్కడ ఈశ్వరుడు అంటే ఎరుకనే. కాబట్టి ఈశ్వరుడు అంటే బ్రహ్మాండము, బ్రహ్మాండము అందరి సమిష్టి చేరికలో కలిగినటువంటి మన ప్రాణము, అంటే సమిష్టి ప్రాణము, సమిష్టి మనస్సు అనేటువంటిది, అవి రెండు ఏదైతే ఉన్నదో ఆ చైతన్యమే అది ఈశ్వరుడు అని ఇక్కడ మనకు మూడు రకాలుగా మనం దీన్ని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ బ్రహ్మాండము, బ్రహ్మాండ బ్రహ్మాండం ఎందలి సమిష్టి ప్రాణమనంబులు ఏదైతే ఉన్నదో ఆ చైతన్యమే ఇక్కడ ఈశ్వరుడు. ఇరవై ఐదవ తత్వమే ఈశ్వరుడు. మరి మాయా మాది మాయా అధిష్టాన చైతన్యము, అధిష్టాన చైతన్య ప్రతిబింబము ఈశ్వరుడు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ జీవుడు అన్నా ఎరుకనే, ఈశ్వరుడు అన్నా ఎరుకనే. తదే కథ సర్వమునే గుర్తెరిగి చెప్పితి అంటున్నాడు. తదే కథ, తదే కథ ఎరికే సర్వమునే గుర్తెరిగి చెప్పితి అంటున్నాడు. అంటే మహావాక్య విచారణ ద్వారా పొందు ఏ జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానమే మరి సర్వమునే గుర్తెరిగి చెప్పితి, సమగ్రమైన అవగాహనతో ఈ నిర్ణయమును చెప్పుచున్నాను. మరి ఈ కీలు ఎరుగు, ఈ రహస్యాన్ని గుర్తు ఎరుగు అని చెప్తున్నాడు. అంటే ఏమంటున్నాడు ఇక్కడ? ఇవన్నీ కూడా దేనికి చెప్తున్నాడు అంటే ఎరుక అనేటువంటిదే మరి ఇక్కడ ఒక శరీరము, ఆ ఎరుక అనేదే ఒక శరీరము. ఆ శరీరం ఎప్పుడైతే ఉందో ఆ శరీరానికి మార్పులు ఉన్నాయి కదా. కాబట్టి ఎరుక అనేదే ఇవన్నీ వేదాంతంలో చెప్పినట్టు జీవుడు, ఈశ్వరుడు, మరి ఇవన్నీ అని మనకు వేదాంతంలో చెప్పబడ్డాయి. కాబట్టి మరి ఇక్కడ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు చెప్పేటువంటిది ఏది ఇక్కడ అంటే ఆ యొక్క ద్వంద్వైక ఏకం ఏకైక ద్వంద్వం ఏకస్వరూపకంగా ఉన్నది ద్వంద్వ రూపంగా అది పరిణామం చెందుతుంది, అదే ఎరుక. ఎందుకు అంటే ఎందుకు పరిణామం చెందుతుందంటే ఆ ఎరుకకు శరీరము ఉంది కాబట్టి ఆ ఎరుక శరీరములో మార్పులు చెందుతున్నది కాబట్టి మార్పులన్నీ ఆ యొక్క ఎరుక అనేటువంటి ఒక రహస్యాన్ని ఇది నీవు తెలుసుకో అని చెప్పి తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. కాబట్టి ఇది ఎరుక రహస్యము. కాబట్టి ఎరుకనే ఈ విధముగా పరిణామం చెందినది, ఇన్ని పేర్లతో పిలువబడుతున్నదంతా కూడా ఆ ఎరుక స్వరూపమే అని తెలుసుకో అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణ దేశికేంద్రుల ప్రభువర్యులు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.